హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ సిఐటియు ఆఫీసులో అఖిలపక్ష మహాసభలు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిపై మరిన్ని విషయాలు మీడియాతో.
నిన్న ఈరోజు, నిన్న మొన్న 2 రోజుల పాటు సిఐటియు 13వ జిల్లా మహాసభలు ఘనంగా కంచరపాలెంలో జరిగాయి. ఈ మహాసభలకి మన జిల్లాలో ఉన్నటువంటి 44,000 సభ్యత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ 250 మంది అన్ని యూనియన్లు రంగాల నుంచి ప్రతినిధుల కింద హాజరయ్యారు. మహాసభలు 2 రోజుల పాటు జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ చర్చించడం జరిగింది. అలాగే రాబోయే 3 ఏళ్ల కాలంలో జిల్లాలో ఎటువంటి కార్మిక సమస్యలు తీసుకోవాలి అని చెప్పి వాటి మీద కూడా మేము చర్చించి నిర్ణయాలు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ 3 ఏళ్ల కాలంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అనేక పోరాటాలు చేశాం. నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వచ్చిన 2 సందర్భాల్లోనూ కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి ఆయనకి నిరసనలు తెలియజేయడం జరిగింది. అలాగే జిల్లాలో చూసుకున్నప్పుడు ఈ కాలంలో అంగన్వాడీ 42 రోజుల పాటు దీర్ఘకాలం పాటు సమ్మె జరిగింది. మున్సిపల్ 17 రోజులు సమ్మె జరిగింది. సర్వశిక్ష అభియానం 23 రోజులు సమ్మె జరిగింది. వీటితో పాటు ASHA, mid day meals, VOA, ఆర్పీలు, అలాగే అనేక సంఘాలు, సెవెన్ హిల్స్, డిఫెన్స్ రంగంలోనూ, పూర్ణ మార్కెట్లో తోపుడు బల్ల కార్మికుల సమస్యల మీద, ఇలాగ కార్మిక వర్గం ఎదుర్కొన్నటువంటి అన్ని సమస్యల మీద ప్రైవేట్ హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్స్లో కార్మికులకి జీతభత్యాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని అనేక సమస్యల మీద ఈ 3 ఏళ్ల కాలంలో ఆందోళన పోరాటాలు చేశాం. వీటన్నిటి ఫలితంగా ప్రభుత్వం తన దూకుణ్ణి కాస్త తగ్గించగలిగాం. అలాగే భవిష్యత్తులో కార్మికులు ఏదైతే ఉన్నారో కార్మికులకు నష్టం చేసినటువంటి లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, కనీస వేతనాలు 26,000 రూపాయల సాధన కోసం ఏదైతే గత ప్రభుత్వం ఉద్యోగస్తుల్ని కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చిందో ఆ హామీల అమలు కోసం కూడా భవిష్యత్తులో కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడానికి కార్యక్రమాన్ని రూపొందించాం. ముఖ్యంగా మనం చూసుకుంటే వీటితో పాటు కార్మికుల సమస్యలతో పాటు ప్రజలందరికీ సంబంధించిన సమస్యలు ఈ రోజున విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలను నడ్డి విరగ్గొట్టి గోల్డ్ ఒడగొట్టి మరీ డబ్బులు వసూలు చేస్తూ ఉంది. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని జిల్లా వ్యాప్తంగా కూడా మేము క్యాంపెయిన్ తీసుకోబోతున్నాం. రేపు అందులో భాగంగానే కార్మిక సంఘాలు, విద్యార్థి, యువజన, మహిళా సంఘాలన్నింటినీ కలిపి రేపు ఒక జిల్లా స్థాయి సదస్సు అనేది ఏర్పాటు చేస్తున్నాం. ఆగస్టు 5వ తారీఖు నాడు సిఎండి ఆఫీస్ దగ్గర విద్యుత్ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మేము నిరసన కార్యక్రమాన్ని పిలిపించాం. ఓ పక్క కార్మిక సమస్యలతో పాటు మరో పక్కన ప్రజలు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యల మీద కూడా ఈ మన మహాసభలో చర్చించడం జరిగింది. ఈ మహాసభల్లో ప్రారంభంగా కానీ ముగింపు కానీ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు పాల్గొని అనేక సూచనలు, జిల్లాలో చేసిన పోరాటాలు, అనుభవాలు వాటన్నింటినీ కూడా చెప్పారు. భవిష్యత్తులో ఈ విశాఖపట్నం జిల్లా మహాసభలు ముగిసాయి. విశాఖపట్నంలో అఖిల భారత మహాసభలు జరపాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం చేశాం. డిసెంబరు 31వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు వరకు విశాఖపట్నంలో సిఐటియు అఖిల భారత మహాసభలు అనేవి జరుగుతున్నాయి. సిఐటియు ఏర్పడ్డ ఈ 55 ఏళ్ల కాలంలో మొట్టమొదటిసారి విశాఖలో అఖిల భారత మహాసభలు జరపడం అనేది మొదటిసారి. దీనికి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి 1500 మంది వివిధ కార్మిక సంఘాలకి నాయకత్వం వహిస్తూ పోరాటాల్లో అనుభవమైనటువంటి కార్మిక అతిరథ మహాయోధులందరూ కూడా ఈ మహాసభలకు హాజరవుతున్నారు. విశాఖపట్నంలో అఖిల భారత మహాసభలకు ఆతిథ్యం అవ్వడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మహాసభల జయప్రదం కోసం కూడా మొత్తం కార్మిక వర్గంలోకి విస్తృతంగా ప్రచారం చేయాలి ఈ 2-3 నెలల పాటు అని చెప్పేసి కూడా నిర్ణయం చేసాం. నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల్ని, చంద్రబాబు నాయుడు తీసుకొస్తున్నటువంటి కార్పొరేట్ అనుకూల విధానాల్ని, వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మేము తీర్మానం చేసాం. వీటితో పాటు దాదాపు మహాసభల్లో ప్రస్తుతం కార్మిక వర్గం ఎదుర్కొన్నటువంటి 35 సమస్యల మీద, 35 అంశాల మీద మేము తీర్మానం చేసాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని, సొంత గనులు కేటాయించాలని, అలాగే కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని, అలాగే న్యూ కాంట్రాక్ట్ వర్క్లను రెగ్యులరైజ్ చేయాలని, మహిళల మీద హింసను అరికట్టాలని, ఇటువంటి అనేక రంగాలకు సంబంధించిన తీర్మానాలు చేయడం జరిగింది. తీర్మానాల కాపీలన్నింటినీ కూడా మీకు ఇస్తాం. అలాగే చివరిగా రాబోయే 3 ఏళ్ల కాలానికి సంబంధించి నూతన నాయకత్వాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. 26 మంది జిల్లా ఆఫీస్ బేరర్స్ గాను 120 మందితో కౌన్సిల్ ఈ ఏకగ్రీవంగా మహాసభ ఎన్నుకోవడం జరిగింది. సిఐటియు ఈ ఎన్నికైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ అఖిల భారత మహాసభ జయప్రదం చేయడం కోసం భవిష్యత్తులో కార్మిక వర్గం ఎదుర్కొన్నటువంటి అన్ని స్థాయిల్లో సమస్యల మీద పెద్ద ఎత్తున కార్మిక పోరాటాలని ఉధృతం చేయడం కోసం మహాసభల్లో తీర్మానం చేయడం జరిగింది.
యాజమాన్యం సుమారుగా 5,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తొలగించింది. ఒక ప్రక్క కేంద్ర ప్రభుత్వం 11,400 కోట్ల రూపాయలు ఇచ్చానని చెప్పి రెండో వైపు కాంట్రాక్టును తొలగించే చర్యలకి పోతుంది. వీళ్ళందరూ కూడా ల్యాండ్ హోల్డర్స్, అంటే భూములు స్టీల్ ప్లాంట్కి ఇచ్చిన కార్మికులు, అలాగే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ వచ్చినటువంటి కార్మికులు, వీళ్ళందరినీ కూడా ఒక నోటీసు కూడా ఇవ్వకుండా గేట్ ముందే వాళ్ళందరినీ ఆపేసింది. ఆపేసింది కాకుండా లోపల కూడా పనిచేయకుండా ఇన్సైడ్ కాంట్రాక్ట్ పనిచేయకుండా వాళ్ళకి బయోమెట్రిక్లో ఆధార్ కార్డు లింక్ ఉంటుంది, ఆ లింక్ని తొలగించేశారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. కారణం అంటే భూములు ఇచ్చి వాళ్ళు శ్రమ చేసి భూములు ఇచ్చి పండించుకునే పంటను కూడా వాళ్ళకి అప్పచెప్పేటట్టుగా జరిగింది. అటువంటి కార్మికులందరినీ కూడా ఆపేయడం చాలా దుర్మార్గం. ఇది కాకుండా ఇప్పుడు కొత్తగా పద్ధతి అంటే కొంతమంది కార్మికుల్ని ఇతర ప్రాంతాలను తీసుకొస్తున్నారు. ఒరిస్సా, మధ్యప్రదేశ్ ఆ ప్రాంతాల నుండి కార్మికులను తీసుకొచ్చి పెడుతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ 3000 మంది కార్మికులు రిక్రూట్ చేశారు, వీళ్ళు తీశారు. అంటే మనందరం చేతకాని వాళ్ళ ఉంటే మేనేజ్మెంట్ ఏ పనైనా చేస్తుంది, ప్రభుత్వం ఏ పనైనా చేస్తుంది. అందువల్ల దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన క్యాంపెయిన్ ప్రచారం చేయాలని చెప్పి మేము భావించాం. అది ఆ కార్యక్రమం అనేది రేపు ఎల్లుండి ప్రారంభమవుతుంది. మొత్తం విశాఖపట్నం అంతా కూడా ప్రజలకు అవేర్నెస్ చేసి స్టీల్ ప్లాంట్ ఇట్లా అమ్మేయడానికి లేకపోతే కార్మికులు తొలగించి కొత్త కార్మికులు తీసుకొచ్చి అటువంటి పద్ధతులు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం మేనేజ్మెంట్ ప్రయత్నం.